జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టినప్పుడు ఒకరిద్దరో ముగ్గురు నలుగురు అసంతృప్తి వ్యక్తం చేసో టికెట్ రాలేదని ఒకే ఒక కారణం చేత అసంతృప్తి వ్యక్తం చేసి వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళడమో లేకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్పడమో వ్యతిరేక వ్యాఖ్యలు చేయడమో మొదలెడితే బాబోయ్ పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లుగా వార్తను క్యారీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పత్రికలకు వాళ్ళ టీవీ ఛానళ్లకు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వాళ్ళ అభ్యర్థుల ప్రకటన మొదలు కాబోకముందే అసలు వేడి అసలు సినిమా ఇంకా ప్రారంభం కాకుండా పేర్లు పడేటప్పుడే పేర్లు పడేటప్పుడే అసంతృప్త రాగాలు వ్యతిరేక పవనాలు ఏ స్థాయిలో వీస్తూ ఉన్నాయో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అసలు అభ్యర్థుల ప్రకటన స్టార్ట్ అయ్యే దగ్గరికి ఇక చంద్రబాబు గారు రాజగృహ పత్రికకు వారాంత పలుకుల పత్రికకు బ్యానర్ హెడ్డింగ్ కూడా సరిపోదు, ఒక స్పెషల్ ఎడిషన్ రెడీ చేసుకోండి ఆడ వార్తలు క్యారీ చేసేకి. ఎటు వాళ్ళు చేయరు కానీ చెబుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక వార్తలే బ్యానర్ హెడ్డింగ్ పెడితే ఇప్పుడు ఇక్కడ నుంచి అసలు సినిమా అనేది మొదలు కాబోతుంది. వీళ్ళు ప్రత్యేక ఎడిషన్లో వీళ్ళకు వ్యతిరేకంగా గలమిప్పే అభ్యర్థులను వాళ్ళ న్యూస్ క్యారీ చేయాలంటే స్పెషల్ ఎడిషన్ రన్ చేసుకోవాలి. మనం చూస్తూనే ఉన్నాం ఇప్పటివరకు గోదావరి జిల్లాల్లో అండ్ ఇప్పుడు తాజాగా కూడా జనసేనకు పవన్ కళ్యాణ్కు right and left and front and back and అన్ని హ్యాండ్లు అయినటువంటి నాదెండ్ల మనోహర్ తాను పోటీ చేయాలనుకుంటున్నటువంటి తెనాలిలో అక్కడ తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి కూడా అయినటువంటి ఆలపాటి రాజా ఏ స్థాయిలో జలక్కివ్వడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అండ్ ఆలపాటి రాజా వాళ్ళ మనుషులైతే మీడియా ముందుకే వచ్చి చెప్పారు, మూకుమ్మడి రాజీనామాలే కాదు మూకుమ్మడి ఆత్మహత్యలే శరణ్యమవుతాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ నాదెండ్ల మనోహర్కి టికెట్ ఇస్తే పార్టీలో మేము ఉండం, నాదెండ్ల మనోహర్ను గెలవనివ్వం, ఆలపాటి రాజాకు టికెట్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి మీడియా ముఖంగానే బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఇంకా స్టార్ట్ అవ్వలే, అభ్యర్థుల ప్రకటనే కాలే. ఇంక గోదావరి జిల్లాల్లో తూర్పు గోదావరి జిల్లాలో ఎట్లుందో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎట్లుందో అన్ని నియోజకవర్గాల్లో నిన్న సాయంత్రమే మేము ముందుకు మనం తీసుకొని వచ్చి మాట్లాడాం. ఇంకా అక్కడ ఎట్లా పరిస్థితి ఉంటుంది అని ఇంకా స్టార్ట్ అవ్వాలే. ఎన్ని ఎన్నికల ఏమంటారు ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు పోటీ చేయబోయే అభ్యర్థుల లిస్ట్ అనేది మరి అప్పుడే ఈ స్థాయిలో మరి వీళ్ళని సరిచేసేది ఉంది. జనసేనకి ఇరవై ఐదు ఇచ్చినా ముప్పై ఇచ్చినా ముప్పై ఐదు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఆ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే పోటీ చేయాలనుకున్న వాళ్ళు అయితే ఊరుకుంటారా, ఖాళీగా ఉంటారా? అబ్బా పర్లే జనసేన వాళ్ళు మేము గెలిపించుకుంటామని చెప్తారా? No way. అందులో రెండు ప్రధాన సామాజిక వర్గాలు ఏదో నాయకులు కలిసినంత మాత్రాన వాళ్ళు కలిసిపోయి భుజం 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 చెయ్యి చెయ్యి ఇంకా ఇంకేమైనా కలుపుకొని అందరూ ఐక్యమైపోయి పనిచేస్తారనుకుంటే అది వాళ్ళ వీళ్ళ భ్రమనే.
అంత ఈజీగా లేదు. నన్ను అడిగితే జనసేన టీడీపీ కలవడం ద్వారా ఓట్ల పోలరైజేషన్ ఎంతవరకు జరుగుతుందో తెలియదు, కానీ ఆ వ్యతిరేక ఇంపాక్ట్ వీళ్ళకి టికెట్ ఇస్తే వాళ్ళకి ఇవ్వలేరు, వాళ్ళకి టికెట్ ఇస్తే వీళ్ళకి ఇవ్వలేరుగా. అక్కడ టికెట్ రాని వాళ్ళు చూపించే నెగటివ్ ఇంపాక్ట్ వీళ్ళ ఇద్దరికీ కలి కలిస్తే కలిపే వచ్చే ఓట్ల పోలరైజేషన్తో పోలిస్తే చాలా ఎక్కువ స్థాయిలోనే ఉంటుందని నాకైతే చాలా బలంగా అనిపిస్తూ ఉంది. అంత ఆషామాషిగా ఏమీ ఉండడం లేదు అని. తెనాలి కూడా ఒక రెఫరెన్స్, తెనాలి కూడా ఒక ఎగ్జాంపుల్, ఏం జరగబోతుంది అనేది కళ్ళ ముందు తీసుకురావడానికి. సో ఇంకా టికెట్ల ఎంపిక ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అసలు సినిమా అనేది కనిపిస్తుంది. అప్పుడు చెప్పాను కదా, బ్యానర్ హెడ్డింగ్ కాదు, స్పెషల్ ఎడిషన్స్ రన్ చేసుకోవాలి. లేదు మన పార్టీలో కాబట్టి మనమంతా దాచిపెడదాం, ఎక్కడ అంతా వెనకాల దాచేసుకుందాం, జగన్ది మాత్రం ముందర బ్యానర్ హెడ్డింగ్లు ఎక్కిస్తాము అంటే వెనకల దాచింది ముందర జనాలకు చూపించడానికి ఎవరో ఒకరైతే ఉంటారు కదా. ఇదేం సోషల్ మీడియా యుగంలో దాచేస్తే ఏమంటారు, దాగిపోతుందా? జనాల ముందుకు తీసుకురావడానికి ఉన్నారుగా రకరకాల వేదికల మీద జనాలైతే. సరే, రీచబిలిటీ తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా పక్క పక్కన పెట్టండి, నిజ నిజాలను అయితే దాచలేరుగా. నియోజకవర్గ స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి జరిగే వ్యతిరేకతనైతే వీళ్ళ వీళ్ళ పెన్ను చాటనో వీళ్ళ టీవీల చాటనో దాయ దాయగలుగుతారా? దాయగలుగుతారా? చూద్దాం వీళ్ళ సినిమా ఎట్లుంటుందో.